హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే pepper rasam అంటే మిరియాల చారు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ మిరియాల చారుని కీమా కర్రీ కాంబినేషన్లోకి ఈరోజు చేశానండి. ముందుగా కొద్దిగా చింతపండుని తీసుకొని వాటర్తో ఒకసారి వాష్ చేసి మళ్ళీ దానిలో కొద్దిగా వాటర్ పోసి ఒక 15 to 20 minutes నాననివ్వాలి. ఆ తర్వాత వీటి కొరకు కొద్దిగా మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనం ఒక 10 నుంచి 12 వరకు ఇక్కడ నేను మిరియాలను తీసుకుంటున్నాను. మిరియాలతో ఘాటు వస్తుంది కనుక నేను గ్రీన్ చిల్లీస్ అనేటివి ఓన్లీ 2 తీసుకున్నానండి. ముందుగా మిరియాలని కొద్దిగా రోల్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై చిన్న కడాయిలో ఆ 2 గ్రీన్ చిల్లీస్ని కొద్దిగా వేయించుకొని, కొద్దిగా ఆయిల్లో వేయించుకొని దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేయాలి. అలాగే నేను ఇక్కడ ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని కూడా తీసుకున్నాను. వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసి ఇలా మెత్తగా నూరుకోవాలి. ఇలా కంప్లీట్గా మెత్తగా క్రష్ అయ్యే వరకు నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మిరియాల చారు అన్నాను కనుక కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ మిరియాలను తీసుకొని చేస్తే చాలా బాగుంటుందండి. మళ్ళీ స్టవ్ని ఆన్ చేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ని తీసుకొని అది హీట్ ఎక్కగానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పోపు గింజలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకును కూడా యాడ్ చేయాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ వెల్లుల్లి మరియు మిరియాల పేస్ట్ని కూడా దీనికి యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసి ఆ తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా యాడ్ చేయాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 to 10 minutes వరకు మరిగించుకోవాలి. కొంచెం స్వీట్నెస్గా తినే వాళ్ళైతే కొద్దిగా బెల్లం లేదంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా బెల్లంని యాడ్ చేశాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుందని. ఈ మిరియాల చారు అనేది కొద్దిగా మరిగితేనే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దానిలో ఉన్న పెప్పర్లో ఉన్న ఘాటు, వెల్లుల్లి రెమ్మలో ఉన్న ఫ్లేవర్ అనేది చారుకి యాడ్ అవుతుంది కనుక అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అప్పటికప్పుడు చాలా సులభంగా ఈ మిరియాల రసంని చేసుకోవచ్చు. వేడివేడి అన్నంతో ఏ కర్రీ కాంబినేషన్తోనైనా ఈ rasam చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.